Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 38వ కీర్తన 20, 21 వచనాలు. మేలునకు ప్రతిగా వారు నాకు కీడు చేయుచున్నారు. నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. యెహోవా, నన్ను విడువకుము, నా దేవా, నాకు దూరముగా నుండకుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎలా ఉంది అనంటే, ఎవరికైనా మనము మేలు చేస్తే, సహోదర ప్రేమతో, దేవుని ప్రేమతో మేలు చేస్తే వారే మనకు మేలు పొందుకొని కూడా, మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేసేటువంటి వారు చాలామంది తయారైపోయి ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, వారు నీకు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అనంటే జాగ్రత్తగా గమనించాలి. మీరు ఉత్తమమైన దానిని, ఉత్తమమైన యేసు ప్రభువుని, ఉత్తమమైన మంచి మార్గమును మీరు వెంబడిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తును వెంబడిస్తూ ఉన్నారు కనుక అనేక మంది శత్రువులు అవుతారు. వారందరూ దూరమైపోతారు. బంధువులుగా, క్లోజ్ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి వారు, నువ్వు ప్రాణానికి ప్రాణమని చెప్పినటువంటి వారు కూడా, నీవు ఎప్పుడైతే ఈ సృష్టిలో, ఈ ప్రపంచములో యేసు ప్రభువుని నమ్ముకున్నారు అని అంటే అనేక మంది దూరమైపోతారు. కానీ నీ దేవుడు నిన్ను విడిచిపెట్టరు. నీకు దూరముగా ఆయన ఉండే దేవుడు కారు అని లేఖనము వాగ్దానం ఇస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో ఎవరైనా మీకు మేలుకు ప్రతిగా కీడు చేస్తే మీరు ఏమి బాధపడవద్దు. ప్రభువుని ప్రార్థన చేయండి. ఇది సహజము, ఇది జరుగుతుంది అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని విడిచిపెట్టేస్తారు, మీకు శత్రువులైపోతారు, మీకు దూరముగా వెళ్ళిపోతారు వారందరూ కూడా. కానీ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు మీకు తోడుగా ఉండి విడువకుండా, ఎడబాయకుండా ఆశీర్వదిస్తాను, నేను తోడుగా ఉంటాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నట్టు నీవు ఏ బాధలో నీవు ఉన్నావో, ఎవరు నిన్ను విడిచిపెట్టి నువ్వు బాధలో ఉన్నావు, ఏ కుమిలిపోతూ ఉన్నావో ప్రియ దేవుని బిడ్డ, బాధపడకు, భయపడకు. నీ దేవుడు ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. ఏ మనుష్యులు విడిచినా, బంధువులు విడిచినా, స్నేహితులు విడిచినా, వారిలో ఎవరు నీకు దూరమైనా సరే నీవు మాత్రము ఉన్నతమైన ఉత్తమమైన మార్గమును మాత్రము విడిచిపెట్టకు ప్రియ దేవుని బిడ్డ. నిత్య రాజ్యానికి వెళ్ళేటువంటి ఈ వెలుగు మార్గాన్ని నువ్వు విడిచిపెట్టకుండా, వారిని వీరిని చూసి నువ్వు మరలా తిరిగి వెనుకకు మళ్ళకుండా జాగ్రత్తగా ముందుకు కొనసాగు. దేవుడు నిన్ను తప్పక ఆదుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు తప్పక నిన్ను రక్షించి కాపాడి సమృద్ధిగా దీవిస్తారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎవరైతే మీకు శత్రువులైపోయారో వాళ్ళందరినీ సిగ్గుపరిచి అవమానపరిచి ఒక దినమున వారు మీకు మిత్రులుగా చేయొచ్చు దేవుడు. అలాగే వారు మీ పైన చేసేటువంటి కుట్రలన్నిటి నుండి విడుదల చేసి మిమ్మల్ని గొప్పగా దీవించగలరు దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ శత్రువులే మీకు ఒక దినమున మిమ్మల్ని చూసి భయపడేటువంటి స్థితిని యేసయ్య కలిగించగలరు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మేలైన దానిని వెంబడిస్తున్నటువంటి మీరు వెనుకకు తిరగవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. చక్కగా ప్రార్థనలో, వాక్యములో, సత్యవాక్యములో వాటిని ఆచరించడములో ముందుకు కొనసాగుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టరు. దేవుని యొక్క శక్తి మిమ్మల్ని విడిచిపెట్టదు. దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కక్ష మీ చుట్టూ ఆయన ఒక కక్షను వేసి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డారా. అవి ఎప్పుడు కూడా తొలగిపోవు. నీవు ఆయనను వెంబడిస్తూ ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడి గొప్పగా దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా విడిచిపెట్టి ఉంటే దయచేసి మీరు బాధలో ఉన్నారా? దేవుడు ఆదరించగలరు, దేవుడు బలపరచగలరు, ఆయన నిన్ను పోషించగలరు, సమస్తాన్ని చేయగలరు ప్రియ దేవుని బిడ్డారా. కీడే మీకు కలుగుతుందా? ఏ మేలు ఉద్దేశించినా మీకు కీడే ఎదురవుతుందా? అయినా కూడా బాధపడవద్దు. ఆయన మీకు మేలు చేసేటువంటి దేవుడు. మనుషులు మేలు చేస్తే ఎంతవరకు చేయగలరు ప్రియ దేవుని బిడ్డలారా? దేవుడు మేలు చేస్తే అది ఎప్పటికీ ఉంటుందంట. ఆయన ఆశీర్వాదం శాశ్వత కాలం ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఆశీర్వదిస్తే ఒకసారి ఇంక నీ దగ్గర నుండి అది పోదు. నువ్వు ఉన్నంతకాలం ఈ లోకంలో అది అలాగే ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి భయపడక ప్రభు వైపు చూడు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయం చేస్తారు ప్రియ దేవుని బిడ్డారా. ప్రతి కీడును తొలగిస్తారు ఆయన. ధైర్యముగా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ బిడ్డలు మీ బిడ్డలు, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలకు నాయన కీడే ఎదురవుతుందేమో ప్రభువా, సహాయము చేయండి అయ్యా. ఉత్తమమైన మంచి మార్గములో, మంచినైన తండ్రి ఆలోచనల్లో బిడ్డలు వెళుతూ ఉండగా అనేకులు బిడ్డలకు కీడు చేస్తున్నారేమో నాయన.
దూరమైపోతున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. మీరే మీ బిడ్డలకు మీ మేలుతో నింపుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే నాయన సహాయము చేసి అయా కుటుంబాలను బలపరచండి. అయా వారి ఉద్యోగాలను, వారి వ్యాపారములను బలపరిచి, అయా వారి వ్యవస్థలను బలపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏ బిడ్డ జీవితంలో ఏ బాధ ఉందో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే కృపను చూపండి నాయన. ఏ కీడులో బిడ్డలు పడిపోయి ఉన్నారు, ఏ దుర్వ్యవస్థలోనైనా ప్రభువా, దురావస్థలో బిడ్డలు ఉన్నారో నాయన, మీరే సహాయము చేసి వారిని లేవనెత్తి బలపరచమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా తండ్రి, మనుషులు విడిచిపెట్టారేమో నాయన, అయ్యా విడువని మా దేవా, అయ్యా మనుషులు దూరముగా ఉంటున్నారేమో నాయన. అయ్యా తండ్రి ప్రభు, ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు కానీ ఒకరికొకరు సంబంధం లేకుండా దూరముగా నాయన జీవిస్తూ ఉన్నారేమో, మీరే సహాయము చేయండి ప్రభువా. మీరు బిడ్డలకి సమీపముగా ఉండి అయ్యా మీరే ఆశీర్వదించి నెమ్మదితో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని, మీరే మేలుతో నింపమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.